మంథని పట్టణ కేంద్రంలోని టీఎస్ఆర్టీఎస్ బస్ స్టేషన్ ప్రాంగణంలో బుధవారం మంథని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో మేడారం జాతరకు వెళ్తున్న భక్తులకు ఉచిత అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంలో ముఖ్య అతిథులుగా మంథని రెవెన్యూ డివిజన్ అధికారి హనుమనాయక్ హాజరై అన్నదాన శిబిరానికి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఇదే క్రమంలో మంథని ఎంపీపీ కొండా శంకర్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం ఆర్డీఓ మాట్లాడుతూ అన్నదానం మహాదానం అని, జాతర వెళ్లే భక్తులు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. అలాగే మంథని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం నాయకులు మాట్లాడుతూ దానం చేసే అవకాశం ఉంటే ఆర్యవైశ్యులు ముందుంటారు అని అన్నారు. పిలిచిన వెంటనే కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంథని మండల కాంగ్రెస్ నాయకులు, అధికారులు, మంథని ఆర్టీసీ అధికారులు, సిబ్బంది, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అన్ని దానాలలో అన్నదానం మహా గొప్పది. మరి ఆర్యవైశ్య సంఘం వారు, తర్వాత మిల్లర్స్ అసోసియేషన్, అభ్యుదయ సంఘము, తర్వాత అందరూ కలిసి మరి ప్రతి 2 సంవత్సరాలకు ఈ కార్యక్రమాన్ని దాదాపుగా 3 రోజుల్లో దాదాపుగా 10,000 మందికి అన్నదానం వితరణ చేయడానికి ముందుకు రావడం చాలా హర్షించదగ్గ విషయం. అన్ని దానాల్లో అన్నదానం ముఖ్యం కాబట్టి ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మరి కొలిచే భక్తులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. వాళ్లకు మంచినీరు సౌకర్యంతో పాటు కడుపు నిండా భోజనం అందించినందుకు వారికి అభినందిస్తూ.